వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ ఎలా వండుకోనో ఈ వీడియో చూపెడతాం. చికెన్ తెచ్చుకున్నాం. ఉప్పు, కారం, పసుపు, పెరిగేసి ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి సేపు. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ గిన్నె పెట్టుకున్నాం. అందులో మా బిర్యానీ ఆకు, అన్ని మసాలాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు దూరగా గోలించుకోవాలి. పుదీనా, కొత్తిమీర ముందుగానే కలుపుకొని రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు అందులో వేసుకోవాలి. ఇది కలుపుకొని ఒక పది నిమిషాలు మగ్గిల్లాలి. టమాటాలు వేసుకోవాలి. రెండు చెంబుల నీళ్ళు పోసుకోవాలి. అర్ధగంట సేపు ఉడికించుకోవాలి. మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలి. కూర ఉడుకుతుంది. దీన్ని మధ్య మధ్యన కలపాలి. ఇట్లా మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. ఇది కలపకపోతే అడుగంటుకుంటుంది కాబట్టి మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి. మసాలా వేసుకొని కలుపుకోవాలి, దించుకోవాలి. కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, చికెన్ మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.